ఓహో, ఏమి ఈమె సౌందర్యము, ఈమె గనికయ లేక చక్కదనముల కనికయ. రెప్పలు వాల్పకుండినను ధరిత్రిని పాదములంటకుండినను తప్పక రంభయో మరి ఘృతాచియో మేనకయో ఎటల్చు. ఈ కప్పుర గంధి పట్ల భ్రమ కల్గక పోవునే. ఆలకింపలేదు ఇప్పురమందే ఇట్టి జలజేక్షణయున్నదటంచు ఎన్నడు నే ఆలకింపలేదు. మరియు ఏమి ఈమె జగన్మోహనాకారం మురువుగలేచులేయనండి మోక చివిర్చిన మావిగున్నా ముమ్మరముగ మొగ్గతాలిచిన మల్లియ పూచిన జాజి దీవెయున్ విరిసిన తమ్మి పువ్వు నెరవిచ్చిన సంపెంగ పూల గుత్తి ఈ తరుణికి సాటి రావనగ తక్కిన వాని ప్రమేయమేటికి.
ఆహా, ఈ జగన్మోహనమూర్తిని మరలా ఎంత కాలమునకు నేను చూడగలిగితిని. వికచ పద్మంబులేమొకు వీని కనులో మేలు బంగారు ఛాయయో మేని కాంతి. ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అయ్యా దండములు.
దండములు.
తమ అనుజ్ఞ నొందకయే తమ సాన్నిధ్యమునకు విచ్చేసిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి, మీరు విద్వాంసులుగా కూర్చోండి.
క్షమింపుడు, నేను కూర్చుండుటకు రాలేదు. నాకు కొన్ని సందేహములుండి మీ వల్ల నివృత్తి చేసుకొనవలెనని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
అట్లయినా వారిని అవశ్యముగా వినిపింపుడు.
చిత్తం అన్నింటికంటే చిత్రమైనదేది?
ఇది ఈశ్వర విలాసము,
ఈశ్వర విలాసము,
అత్యంత సుందరమైనది,
చింతామణి గది,
ప్రకృతి.
అత్యంత భయంకరమైనదేది?
మీ అమ్మ.
అత్యంత భయంకరమైనది సంసారము.
మనల్ని ఏది విడిచినను విడువనిది,
ఆశ,
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది, అన్నింటికంటే బలమైనదేది?
తృప్తి.
ఏనుగు చదువుకున్న గురుగారి దగ్గర.
అన్నింటికంటే బలమైనది మానవుని యొక్క అవసరము.
అత్యంత సులభతరమైన కార్యము, మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యము ఏది?
అన్యులకు సలహా చెప్పుట, తన తప్పు తాను తెలుసుకొనుట,
పాపములనన్నింటినీ పరిహరింపగలుగునది?
పశ్చాత్తాపము.
మహాభాగ భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంతకాలమునకు చూడగలిగితిని. చంద్రుడికి నూలు పోగువలే తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఏమిచ్చి మీ రుణము తీర్చుకొనగలను? ఈ అంగుళీకమును బహూకరించుచున్నాను, తమరు కాదనక స్వీకరించవలెను.
జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా, జంకు జంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా, జంకు జంకు లేక ముందు సాగి పొమ్మురా.
తొలి చూపుతో.